హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్గా ఎగ్ నూడిల్స్ చేస్తున్నానండి. మీకు చూపించాలనిపించింది, అందుకే వీడియో తీస్తున్నాను. లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేస్తారనుకుంటున్నానండి. నేనైతే ముందుగా ఒక మూకుడు పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. పక్కన చూసారు, ఒక గిన్నెలో వాటర్ పెట్టుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నీళ్ళు మరిగించుకోవాలండి. దాంట్లో ఒక రెండు స్పూన్లు అయితే నేను ఉప్పు వేసుకున్నాను. నూడిల్స్లో ఉప్పు ఉండదు కాబట్టి నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. నేను మూడు ఎగ్గులు పగల కొట్టుకొని ఫ్రైలా చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనం ఎగ్ పరుటు వేసుకుంటాం కదా, సేమ్ అదే అట్లాగే చేసుకోవాలి. నేనైతే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్క తీసేసుకుంటాను. మీరు ఇట్లాగే చేయండి. మనం రోడ్ సైడ్ నూడిల్స్ ఎలా ఉంటాయో సేమ్ అట్లాగే ఉండిద్దండి టేస్ట్ అయితే. నేను ఏ సాసులు వాడటం లేదు. చూడండి, లాస్ట్ వరకు నేను ఒక్క సాస్ కూడా వేయను. నీళ్ళు అయితే మరిగిపోయినాయండి. నేను కొనుక్కొచ్చుకున్న నూడిల్స్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే మార్కెట్లో తెచ్చుకుంటాను. నాకైతే పది రూపాయలు దొరికిద్ది. మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. నూడిల్స్ అంటే ఇస్తారు వాళ్ళు. నేనైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను, మా నలుగురికి అయితే సరిపోయిద్ది. చూసారు కదా, నేను ఎగ్ పరోటా అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని నాలుగైదు చిన్నులపాయలు కట్ చేసుకున్నవి, ఒక ఆనియన్, రెండు టమాటాలు తీసుకున్నాను. ఎందుకంటే నేను టమాటా సాసులు, చిల్లీ సాసులు అవి ఏం వేయట్లేదు. నాకు ఇవే టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మనం బయట ఎలా ఉండిద్దో నూడిల్స్ రోడ్ సైడ్ సేమ్ అట్లాగే ఉంటాయి. మనకి నూడిల్స్ అనేవి ఉడికినాయా లేదని ఎలా తెలిసిద్ది అంటే, మనం పట్టుకొని దాన్ని రెండు ముక్కలు అయితే ఉడికినట్టండి. నూడిల్స్ అయితే మెత్తగా ఉడికినాయి చూసారు కదా. మనకి మీడియంలో ఉడకాలి, మరీ మెత్తగా చేసుకుంటే సంకట అయిపోద్దండి. నేనైతే వేడి నీళ్ళు తీసేసి చల్లటి నీళ్ళు పోసుకున్నాను, ఎందుకంటే మెత్తగా అయిపోతాయని. సన్నీళ్ళు పోసుకోవటం వల్ల గట్టిగా ఉంటాయి. ఉల్లిపాయలు అయితే గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి అండి కొంచెం. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తగా మగ్గపెట్టుకోవాలి. టమాటా ముక్కలు అన్నీ మగ్గిపోయినాక నేను స్పైసీని బట్టి కారం, ఉప్పు వేసుకుంటున్నాను. కింద కొంచెం పసుపు వేసుకున్నా కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం పసుపు వేసుకుంటున్నాను. నేను గరం మసాలా కదండి, ఇది ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుండిద్ది మసాలా వేయకుండా. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. గ్రేవీ అనేది దానికి బాగా పట్టాలి. ఇప్పుడు చూసారు కదా, ఉడకపెట్టుకున్న నూడిల్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఒక గింటతో అవ్వటం అవ్వటం కావటం లేదని నేను రెండు స్పూన్లు తీసుకొని బాగా కలుపుకుంటున్నానండి. చూసారు కదా, రోడ్ సైడ్ నూడిల్స్ ఎట్లా ఉన్నాయి సేమ్ అట్లాగే ఉన్నాయి.
ఒక్క ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం సాస్ లేదు కదా, మన టమాటా గ్రేవీయే నూడిల్స్కి అనేది బాగా పట్టాలి. చూసారు కదా, నేను ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకున్నాక ఒక ప్లేట్లో తీసుకున్నాను. మా పిల్లలకు చాలా అంటే చాలా ఇష్టం అండి. కానీ ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే అది మైదా కదా నూడిల్స్ కూడా. ఎప్పుడు ఒకసారి చేసి పెట్టండి ఇట్లాగా, చాలా టేస్టీగా ఉండేది, చాలా హెల్తీగా, ఏ సాసులు వేయటం లేదు కదా, చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. మా పిల్లలకి ఎగ్జామ్స్ అండి, అందుకే చదువుకుంటున్నారు. వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్కి ఇలా చేసి పెట్టాలనిపించింది, అందుకే చేసి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంత.